మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి డేగ కోడి పుంజు అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. కోడి చూపు కలిగినటువంటి డేగ కోడి పుంజు, మంచి స్పీడ్ కలిగినటువంటి కోడి పుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి, అనకాపల్లి నుంచి అయితే పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క హైటు 22.5 నుండి 23 లోపలనే ఉంటుంది ఫ్రెండ్స్. వెయిట్ 3 కేజీలన్నర, ఏజ్ 14 నెలలుగా చెప్తున్నారు. హైటు 22.5 నుంచి 23 లోపల, వెయిట్ 3 కేజీలన్నర, ఏజ్ 14 నెలలు అలా ఉండొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ మనకి 6,500 రూపాయలుగా చెప్తున్నారు. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అయ్యి నచ్చితే తీసుకోండి. Thank you for watching.